బీసీ బిల్లు సాధన కోసం తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ సంయుక్తంగా హైదరాబాద్ ఇందిరా పార్క్లో నిర్వహించే డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షకు బీసీ బిడ్డలంతా తరలివచ్చి విజయవంతం చేయాలని యూపీఎఫ్ రాష్ట్ర కో కన్వీనర్ పెద్దాపురం కుమారస్వామి తెలంగాణ జాగృతి జిల్లా అధ్యక్షులు పెంట రాజేష్ పిలుపునిచ్చారు గోదావరికని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఆగస్టు నాలుగు నుంచి ఏడవ తేదీలలో జరిగే తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఆధ్వర్యంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీ బిల్లును వెంటనే అమలు చేయాలని ఇందిరా పార్కులో డెబ్బై రెండు గంటల దీక్ష చేపట్టనున్నారని వెల్లడించారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏకమై బీసీలను నయవంచనకు గురిచేస్తున్నాయని ఆరోపించారు ఈ మీడియా సమావేశంలో తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకులు శ్రీను నాయకులు అందే సదానందం హారిక నిట్టూరి రాజు ఆవుల రాజేష్ బొల్లం భూమేష్ బొగ్గుల సాయికృష్ణ సృజన్ సాగర్ సన్నీ ఠాకూర్ ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు ఏదైతే తెలంగాణ జాగృతి మరియు యునైటెడ్ పూలే ఫ్రంట్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల నాలుగు ఐదు ఆరు తారీఖుల్లో డెబ్బై రెండు గంటల పాటు ఒక నిరవర్ధిక తిరార దీక్షను తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు మా అందరి అభిమాన నాయకురాలు కల్వకుంట్ల కవితక్క గారు ఇందిరా పార్కు వేదికగా బీసీలకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం బిల్లు ఇస్తానని మాట ఇచ్చి కేంద్రానికి పంపిందో ఆ బిల్లును ఆమోదంకి మద్దతుగా వెంటనే ఆ బిల్లు ఆమోదం పొందే విధంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి మరో మార్గంగా కూడా గవర్నర్కు పంపిన ఆర్డినెన్స్ అయినా కూడా అమలయ్యే విధంగా ఈ బిల్లు సాధన ద్వారానే రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు రావాలని తద్వారా బీసీ వర్గం తప్పకుండా ఎంతో అంతో లాభపడుతుందని ఒక కృత నిశ్చయంతో మన తెలంగాణ జాగృతి గత తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే ఉద్యమం కోసం పోరాటం చేసిందో అదే స్ఫూర్తితోటి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఉన్న అన్ని కుల సంఘాలను అన్ని వర్గాలను కలుపుకొని ఈరోజు మళ్ళీ డెబ్బై రెండు దీ గంటల దీక్షకు కొనుకోవడం జరిగింది ఏదైతే పెద్దపల్లి జిల్లా అంటేనే చైతన్యం కలిగిన జిల్లా ఉద్యమాలకు పురుటిగడ్డ కాబట్టి ఈ యొక్క బిల్లు కోసం చేస్తున్న నిరార్ దీక్షకు పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన బీసీ వర్గాలు అన్ని కుల సంఘాలు నాయకులు కార్యకర్తలందరూ కూడా మేధావులందరూ కూడా ఈ యొక్క నిరార దీక్షకు మద్దతు ఇవ్వాలని కోరుతూ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కగా డెబ్బై రెండు గంటల నిరార దీక్ష గురించి కేంద్ర ప్రభుత్వం బీసీలను ఏ విధంగా మోసం చేసుకుంటూ వాల్ పోస్టర్ రిలీజ్ కూడా ఉందండి వచ్చిన జాగృతి లీడర్లు వివిధ కుల సంఘ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారం ఇంకో విషయానికి వస్తే అయ్యా రేవంత్ రెడ్డి గారు మీరు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ఈ బీసీలను ఎలా మోసం చేయాలని చెప్పి ఆలోచించి నిన్ను ఏ బీసీ లీడర్ కానీ ఏ బీసీ బిడ్డ కానీ వచ్చి అయ్యా మా బీసీలకు రిజర్వేషన్ పెంచమని అడిగిన దాఖలాలు లేవు కానీ నువ్వు పీసీసీ అధ్యక్షుడిగా ఉండి ఈ రాష్ట్రాన్ని ఏలడానికి పథకం పండి ఎవరైతే మోసపోతారంటే ఈ బీసీలను ఈజీగా మోసం చేయొచ్చు అని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ తోటి అమలు కాని రిజర్వేషన్ను అమలు చేస్తా అని చెప్పి అక్కడనే మా బీసీలను మోసం చేసి నీ గద్దెనెక్కే ఉపాయాన్ని మొదలుపెట్టినావు గద్దెనెక్కినాక వంద రోజులలో నేను ఖచ్చితంగా హామీలన్నీ నెరవేర్తా అన్నావు అందులో మా బీసీ రిజర్వేషన్ కూడా ఉంది కానీ నువ్వు వంద రోజులలో నెరవేర్చకపోయేసరికి ఈ బీసీల పక్షాన ఈ బీసీలకు అన్యాయం జరుగుతుంది ఈ బీసీలను చైతన్యవంతులు చేయాలని చెప్పేసి మా జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితక్క గారు యూపీఎఫ్ అనే యునైటెడ్ పూలే ఫ్రంట్ ఏర్పాటు చేసి అందులో డెబ్బై రెండు కులాలను నిమిత్తం అది ఏర్పాటు చేసి వాళ్ళను చైతన్యపరుస్తూ ఈ ఉమ్మడి మన తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి తొమ్మిది జిల్లాలలో బీసీ బిల్లు అమలు గురించి రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేసింది అప్పటిదాకా నువ్వు బీసీలకు న్యాయం చేద్దామని